TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి అష్టమంలో ఉన్నటువంటి గురు బుధ గ్రహాల ప్రభావం వలన, మీ మేనమామల వల్ల, మీ చిన్నపిల్లల వల్ల మీరు లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మీ పిల్లలకు కనుక మీరు బైకులు ఇలాంటివన్నీ కూడా మీరు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకొని పెనాల్టీ వేయడం కాకుండా మీకు కూడా కంపల్సరీ మీకు జైలు శిక్ష పడడానికి, కోర్టుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రుల సంతాన విషయంలో గారాబం తగ్గించి వాళ్ళ ప్రాక్టికల్గా ఉండేలాగా వాళ్ళని ట్రైనప్ ఇవ్వాలా. మైనర్స్ అయినటువంటి వాళ్ళకి బండ్లు ఇవ్వకూడదు. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మీకు చాలా బాగుంది kanya rasi వాళ్ళకి. ఇంతవరకు ఉద్యోగాలు రానటువంటి వాళ్ళందరికీ కూడా క్రమేపీ ఉద్యోగాలు రావడము, ఉద్యోగం విషయంలో టీఏలు, డిఏలు, అరియర్స్లు అవన్నీ కూడా సకాలంలో వచ్చేసినాయి. ఇక ఈ యొక్క kanya rasi వాళ్ళకి ఈ గురుబుధులిద్దరూ కూడా అష్టమ స్థితిగతులై ఉండడం వలన విశ్వవిద్యాలయాలు, విదేశీవి మరి వాళ్ళకి అధిక ఖర్చుతో సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. న్యాచురల్ కోర్సులో వీళ్ళకి సీట్లు అనేటటువంటివి రావన్నమాట. కాబట్టి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్, ఈ యొక్క బట్టల షాపులు, తర్వాత హోటల్ ఇండస్ట్రీ, ఇటువంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క kanya rasi వారికి ఉండడం జరుగుతుంది. అయితే స్వీట్ షాపులు, తర్వాత ఈ యొక్క ఫ్యాన్సీ స్టోర్స్ బాగానే ఉంది. ఈ క్యాటరింగ్ ఇలాంటి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళకి కాస్త తక్కువగా లాభాలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రొఫెషనల్స్ అయినటువంటి చార్టెడ్ అకౌంటెంట్లు, డాక్టర్లు వీళ్ళంతా కూడా మంచిగా సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే టెన్షన్ మాత్రం ఎవరికి కూడా మీకు ఉండదండి. ఈ విధంగా రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కేతు లగ్నం ఉండడం వల్ల, రాహు సప్తమ స్థానంలో ఉండడం వల్ల కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు నల్ల నువ్వులు, ఈ ఉలవల్ని, ఈ చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మరి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయడం ద్వారా ఈ యొక్క దోషం అనేటటువంటిది పోతుంది. కాబట్టి మనము ఈ యొక్క శనికి మనం శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని మీరు అమ్మవారికి మీరు చక్కగా పేద బ్రాహ్మణులకి అందరికీ కూడా దానం చేసేటటువంటి సందర్భాలు, అలాగే ఈ దోషాలన్నీ కూడా మటుమయం అవడానికి అవకాశాలు ఉన్నాయి.